Namaste! Welcome mm -hmm. to ITN News, I am Vishay Kaur.

థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా ఆగు అన్ని తెచ్చుకుందా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు ఏ సర్వే నెంబర్ చూడివి ఏం రాస్తున్నా పంచనామాలు

చెప్తున్నా సార్ వాషింగ్ సస్టెన్ ట్రై చేస్తున్నా సార్ ఇక్కడ నిచ్చినరా ఎమలే గా మాట సార్ అమీన్ కార్డ్ బాక్స్ ని తీసుకోమని చెప్తున్నా ఇక్కడ లోపడికి హలో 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 ఇమీన్ కార్డ్ బాక్స్ ని తీసుకో చెప్ రాపిచ్చుకోవచ్చా దేశీ గారు మీరు కార్డ్ బాక్స్ ని నేనే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ ధైర్యండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను బాలనగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాయిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం ఆగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నా మేడం మీ కో థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ కానీ ఏం పేరు బాబు ఇది నా అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయనని తీసుకొచ్చి లోపల కూసుంటుంది మేడం హి ఇస్ ద థర్డ్ పర్సన్ నాట్ इवन एन ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నడిగితే తలుపులు అదుర ఆ ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా కలుపు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల చేయండి మేడం ఈ హావ్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేజి గారిది యాక్సెప్టబుల్ కాదు 3% లోపడికొచ్చి రాస్తావ్ కండెనాడు ఇట్లా రాస్తావ్ కండెనాడు అది కూడా కండెనాడు ఏమన్నా కాదు కదరా అవును ఐన క్లియర్ చేసుకోవాలి కండెనాడు దొరికినా తలుపు లాకేస్కోనే చేసేదానికి కండెనాడు కూసురaina ఇంకొకటి 3% నీ ఓరిన ఇంద్రాల లోపడికి రాజీనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ చూసినా చూడండి నేను ఆయన కూర్చోన్నాడు ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఆయన టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్ థింగ్ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

వెళ్తాను ఆరోగ్యం రాక రాకముందే సైన్ చేపించి ఇచ్చేసిండు నేను కుత్తాయించుకొని తినికప్పుడు నేను కొట్లాడి కొట్లా చేసి అవి చేపించి సైన్ చేయించాడు గుడిది అయ్యప్ప మన పెద్ద పెద్ద గుడి కానీ ఎవరికి ఇచ్చిన సైన్ చేసి నాకు ఇచ్చిన వాడిని నాతో సైన్ చేపించిన వాళ్ళు నా లీడర్ వస్తే ఏదన్నా ఎట్లో మర్చిపోతావు నువ్వు ನಿಮ್ಮ ರಿಪೋರ್ಟ್ ಇಟ್ಕೊಂಡ್ರು ನಿಮ référent ಆಗಿ जाऊನು ನಿ ಯಾರಿಗೂ ನಾನು ಮಾಡ್ತೀನಿ ಫೋಟೋಕ್ಕೆ ಕೈನೂ ಇಲ್ಲ ಅವರಿಗೂ ಅವರಿಗೂ ಗಾಡಿ ಮೇಲೆ ಕೂತು ಕಳಿಸ್ತೀನಿ ರಿಪೋರ್ಟ್ ಚಪ್ಪಾ ಸರ್ ಆನ್ ತಬೇಡಿ ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ದರಕ್ಕೆ ಹೋಗ್ತಾನಾ ಇದೆಲ್ಲ ಎಲ್ಲಕಡೆ ಜಾಬಿ ಬೇಡ ನಾನು ನೆಲನನ ಬಿಡ ಜಾಬ್ ಇಂಗೆ ಓರ ರೋಡ್ ಇದೆ ಸರ್ ಇದೇಂಗೆ ಹೆಡ್ಕೋ ಇಂತ ಮುಂದೆ ಹೆಡ್ಕೋ ಎಂತಾ ನಾನು ಇಂತ ಮುಂದೆ ಯಮರ ಪನಿಯಂ ನೇಸಿರು ಸರ್ ಕೂಡ ಯಮರ ಅಂತಾಯನ ಅದೇ ಡಿಟೈಲ್ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ಅಲ್ಲಿ ಮಾಯಮೇನೆ ಮಾಡ್ನಾ ಸೈನ್ ಮಾಡ್ಲಿ ಗಾಡಿ ತರದಿ ಈ ಸಾಕು ಹೆಡ್ಕೊಳ್ಳಿ ಯಮರ ಒಪ್ಪಾಕ